VTV Telangana news కి స్వాగతం.
వనస్థలిపురం హుడా కాలనీ ఫేజ్ టూలోని శ్రీ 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 పోచమ్మ తల్లి దేవాలయంలో అయ్యప్ప శరణ సేవా సమితి నిర్వాహకులు ఇంద్రసేనారెడ్డి గురుస్వామి ఆధ్వర్యంలో ముప్పై ఆరు రోజులు నిత్య అల్పాహారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఇంద్రసేనారెడ్డి గురుస్వామి మాట్లాడుతూ గత మూడు సంవత్సరాల నుండి ఇక్కడ నిత్య అల్పాహారం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఏటా ఏటా స్వాములు పెరుగుతున్నారని అన్నారు. ఈ ఏటా ప్రతిరోజు మూడు నాలుగు వందల మంది స్వాములు పాల్గొంటున్నారని పేర్కొన్నారు. సనాతన ధర్మం కాపాడుకునేందుకు స్వాములు ఎవ్వరు కూడా హోటళ్లలో అల్పాహారం చెయ్యకూడదనే ఉద్దేశంతో ఈ నిత్య అల్పాహారం ఇక్కడ ఏర్పాటు చేస్తున్నట్లు తెలియచేశారు. అయితే ముఖ్యంగా ఇక్కడ ఇంత రుచికరమైన అల్పాహారం తయారు చేసే లింగమల్లు స్వామికి ధన్యవాదాలు తెలిపారు. దాంతోపాటు తమకు ఎంతగానో సహకరిస్తున్న కాలనీ అధ్యక్షులు ఆనందరాజ్, ఆలయ అధ్యక్షులు శ్రీనివాసరావు, కాలనీ ట్రెజరర్ సతీష్, ఆలయ ట్రెజరర్ సత్యనారాయణ, ఆలయ అర్చకులు అఖిల్ ఆచార్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అధిక సంఖ్యలో స్వాములు ఈ అల్పాహార కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. మరిన్ని వివరాల కొరకు eight zero one nine one nine five four six three నెంబరుకు సంప్రదించాల్సిందిగా సూచించారు.
స్వామి శరణమయ్యప్ప. నా పేరు ఇంద్రసేనారెడ్డి. అయ్యప్ప శరణ సేవ సమితి ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాలుగా మేము శ్రీ శ్రీ పోచమ్మ దేవాలయం ఆవరణలో మూడు సంవత్సరాలుగా అల్పాహార కార్యక్రమం అయ్యప్ప స్వాములకు నిర్వహించడం జరుగుతుంది స్వామి. ఫస్ట్ టైం మేము అనుకున్నప్పుడు ట్వంటీ వన్ డేస్ పెట్టాము. లాస్ట్ ఇయర్ వచ్చి థర్టీ సిక్స్ డేస్ పెట్టాము. ఈ ఇయర్ కూడా థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ డేస్ పెట్టాలనుకుంటున్నాం. ఇక్కడికి స్వాములు కూడా త్రీ నుంచి ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ డైలీ రావడం జరుగుతుంది స్వామి. ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను ఇక్కడ అల్పాహారాన్ని పెట్టడానికి ముఖ్య ఉద్దేశం అయ్యప్ప మాల వేసుకున్న ప్రతి భక్తుడు హోటల్లో తినొద్దు అనే ఒక చిన్న కాన్సెప్ట్తోని నేను ఇక్కడ అల్పాహార కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది స్వామి. అదేవిధంగా మనకు రెస్పాన్స్ కూడా అదే విధంగా ఉంది. మనం ఇక్కడ పెట్టినాక వెళ్తే పూజలకు వెళ్తుర్రు, లేదంటే ఇక్కడ అల్పాహారానికి వస్తుర్రు. నైంటీ పర్సెంట్ అయితే హోటల్లో తగ్గారు. అంటే నా హిందూ ధర్మం ప్రకారం మనం మాల వేసుకున్నది మన ధర్మాన్ని కాపాడుకోవడం కోసం కాబట్టి మనం హోటల్లో తింటే మన ధర్మాన్ని మనమే పాడు చేసుకున్నట్టు అవుతుందని ఒక చిన్న ఉద్దేశంతో నేను అల్పాహార కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే కాలనీ వాళ్ళు కానీ ఈ గుడి మెంబర్స్ కానీ అందరి సహకారం చాలా అద్భుతంగా ఉంది మాకు. అలాగే అయ్యప్పలు కూడా ఎవరు తోచిన విధంగా వాళ్ళు ఇక్కడ అల్పాహార కార్యక్రమానికి హెల్పింగ్ చేస్తున్నారు. నా కోరిక ఏంటంటే, నేను దీక్ష తీసుకున్న రోజులు ఇలాంటి కార్యక్రమం చేయాలని ఒక చిన్న కోరికతో తీసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇలాగనే పెట్టాలని నా కోరిక స్వామి. నేను మాలేసుకున్న ప్రతి ఇయరు ఇలాంటి కార్యక్రమం చేయాలని నిర్ణయించుకున్నాను. Thank you sir.
అంటే మన ఎగ్జాక్ట్లీ ఎక్కడ మన లొకేషన్ మనది?
మన లొకేషన్ వచ్చే స్వామి సుష్మా థియేటర్ నుంచి వనస్థలిపురం వచ్చే లైను. ఇక్కడ నుంచి తెలుసుకుంటే మన గురుద్వార నుంచి ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్ స్వామి వెళ్తే సుష్మా నియర్ బై సుష్మా థియేటర్ స్వామి. శ్రీ శ్రీ పోచమ్మ దేవాలయం, వనస్థలిపురం, హైదరాబాద్ స్వామి. ఇంద్రసేనారెడ్డి నా పేరు. నేను పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని ఈ ఇయర్ ఇరవై రెండవ పడి స్వామి. నా అదృష్టం కొద్దీ నేను కంటిన్యూగా మాలేసుకుంటున్నా. ఆ మాలేసుకున్నప్పుడే నిర్ణయించుకున్న ఏదో ఒక కార్యక్రమం చేయాలని, ఆ విధంగానే నేను చేస్తున్నా స్వామి. ముందు ముందు కూడా ఇంకా ఇలాంటి కార్యక్రమం సక్సెస్ఫుల్గా చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను స్వామి. శరణం.
మన కాంటాక్ట్ నెంబర్ ఉందా? మనం ఫర్దర్ డీటెయిల్స్ కోసం.
నా కాంటాక్ట్ నెంబర్ స్వామి eight zero one nine one nine five four six three స్వామి. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి ఇక్కడ ఇయర్ ఇయర్ అల్పాహారము నా శిష్యుడు నేను మాలేసుకున్నప్పటి నుంచి, తర్వాత నా ఎమ్మడి పదేళ్ళ నుంచి అయ్యప్ప దీక్ష తీసుకుంటుండు. నా ఎమ్మడే ఉంటూ ఇక్కడ అల్పాహారము ప్రతిరోజు అయ్యప్ప స్వాములకు వడ్డించేది చేసి పెట్టేది అతనే. అద్భుతంగా తయారు చేస్తుండు స్వామి. ఆయన కూడా ఒక కోరిక ఏంటంటే నేను నా వల్ల కూడా నేను ఏదైనా ఒక సాయం చేయాలనే ఉద్దేశంతో ఇడ్లీ, వడ, సాంబారు, ఉప్మా, చట్నీ ప్రతిరోజు స్వామి అద్భుతంగా తయారు చేసి స్వాములకు అందించడం జరుగుతుంది స్వామి. అతని పేరు లింగమల్లు, నా ప్రియ శిష్యుడు స్వామి. శరణం స్వామి శరణం. అలాగే మన ఉడాసాయి ఫేస్ వన్ అధ్యక్షుడు ఆనందరాజు గారు, గుడి ప్రెసిడెంటు శ్రీనివాస్ గారు, ట్రెజరర్ గారు సత్యనారాయణ, కాలనీ ట్రెజరర్ సతీష్ గారు, వీరు కూడా మాకు ఈ మూడు సంవత్సరాల నుంచి మా ఎమ్మడే ఉంటూ మా వెన్నంటూ ఉంటూ మేము చేసే ఈ అల్పాహార కార్యక్రమానికి అద్భుతంగా సహకార అందిస్తున్నారు. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను స్వామి. శరణం.
పురం ఏరియాలో సుష్మా థియేటర్ దగ్గర ఇంద్రసేనారెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా అల్పాహారం చేస్తున్నారండి. స్వాములందరికీ చాలా సంతోషంగా ఉందండి. ఇట్లే ప్రతి సంవత్సరం జరగాలని కోరుకుంటున్నామండి. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణ.
మీరు ఎక్కడి నుంచి వస్తారు?
మేము మనం గురంగూడ అండి, మేము వచ్చేది గురంగూడ నుంచి వస్తున్నామని. అక్కడ నుంచి బాగుంటుంది. చాలా మంచిగా చక్కగా చేస్తారు ఇంద్రసేన రెడ్డి గారు. చాలా చాలా సంతోషంగా ఉందండి స్వాములందరికీ. ప్రతి సంవత్సరం ఇట్లా చేస్తారండి. ఆయన గారు చల్లగా ఉండాలని కోరుకుంటామండి. స్వామి శరణమయ్యప్పండి.